सोहू आइसक्रीम पार्लर निज़ मस्जिद करीम खातून कर्नूल रोड जडचर्ला पर शानदार इफ्तिताह अमल में आ चुका है। मालिक पार्लर ने अवाम से इस्तिफ़ादा हासिल करने की अपील की है।
నమస్తే, NHTV NEWS కి స్వాగతం. నా పేరు సిరి.
అల్ మేవా రాష్ట్ర అధ్యక్షుడు శేఖ్ ఫరూక్ హుస్సేన్ రెండు వేల రెండులో గుజరాత్లో జరిగిన మారణ హోమంలో వేలాది మంది అమాయక ముస్లింలు ఊచకోతకు జరిగింది. బిల్కిస్ బాను కుటుంబానికి చెందిన ఏడు మందిని వారి పొరుగువారు పదకొండు మందికి కిరాతకంగా చంపి చంటి పిల్లలను బండకేసి బాది చంపి ఆమెపై అత్యాచారానికి పాల్పడిన కేసులో పదకొండు మందిని దోషులుగా నిర్ధారించి బాంబే హైకోర్టు యావజ్జీవ శిక్ష విధిస్తే సంబంధం లేకపోయినా గుజరాత్ ప్రభుత్వం క్షమాభిక్ష పెట్టడం, వారిని వదిలిపెట్టడం సమంజసం కాదని వారిని మళ్లీ జైలుకే పంపమని ఈరోజు సుప్రీంకోర్టు చారిత్రక తీర్పును ఇవ్వడం పట్ల అల్ మేవా హర్షం తెలియజేస్తూ ఇది బిల్కిస్ బాను చేసిన పోరాట ఫలితమని ఫారూక్ హుస్సేన్ అన్నారు.
రెండు వేల రెండు గుజరాత్ అల్లర్ల సందర్భంగా దారుణ మారణకాండ సంభవించింది. ఆ దారుణ మారణకాండలో బిల్కిస్ బాను అనే ఒక యువతిపై వారి చుట్టుముట్టు నివసించే పదకొండు మంది రాక్షసంగా ఆమెపై అత్యాచారం చేయడమే కాకుండా ఆమె చంటి పిల్లను సైతం బండకేసి బాది చంపడము, అదేవిధంగా బిల్కిస్ బాను యొక్క ఏడు మంది కుటుంబ సభ్యులను దారుణంగా హత్య చేసిన నిందితులను బాంబే హైకోర్టు యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తే అట్టి యావజ్జీవ కారాగార శిక్ష పదిహేను సంవత్సరాల అనంతరము సంబంధం లేకపోయినప్పటికీ గుజరాత్ ప్రభుత్వం వారికి క్షమాభిక్ష పెట్టడము సమంజసం కాదని వెంటనే వారికి జైలుకు పంపించాల్సిందిగా సుప్రీంకోర్టు ఈరోజు తీర్పు ఇవ్వడము ఇదొక చారిత్రాత్మక తీర్పుగా తెలంగాణ అల్ మేవా హర్షం వ్యక్తం చేస్తుంది. గుజరాత్లో బిల్కిస్ బానుపై జరిగినటువంటి అత్యాచారము, హత్యాచారము చరిత్రలో చెరగని ఒక మాయని మచ్చగా నిలిచింది. రాష్ట్ర ప్రభుత్వము నిందితులను శిక్షించాల్సింది పోయి నిందితుల కొమ్ముగాసింది. నిందితులు పెరోల్పై వస్తే కొన్ని సంఘాలు వారికి మిఠాయిలు తినిపించి పూలమాలలు వేసి వారికి స్వాగతం పలికారు. వారు సద్బ్రాహ్మణులు, వారు ఇలాంటి పనులు చేయడం వారి హక్కని సిగ్గు లేకుండా ప్రకటించుకున్నారు. మరి ఆ విధంగా ప్రకటించిన వారు ఈరోజు సుప్రీంకోర్టు తీర్పును విన్న తర్వాత వారి తల ఎక్కడ పెట్టుకుంటారో వారే ఆలోచన చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఆలస్యమైన సుప్రీంకోర్టు బిల్కిస్ బానుకు న్యాయం చేయడం పట్ల తెలంగాణ అల్ మేవా పూర్తిగా హర్షం వ్యక్తం చేస్తూ ఇదొక చారిత్రాత్మక తీర్పుగా అభివర్ణిస్తూ ఈరోజు బిల్కిస్ బానుకు న్యాయం జరిగిందని, ఆమె చేసిన న్యాయ పోరాటము చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరిన్ని వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.